రేషన్ సరిగా పంపిణీ చేయలేదని అధికారుల దృష్టికి తీసుకెళ్లినట్టు తెలిపారు Kadapa M P Y S Avinash Reddy. Municipal chairman ఆధ్వర్యంలో వాటర్ గ్రిడ్కు సంబంధించి అధికారులను కలిశామన్నారు. పెండింగ్ పనులకు పూర్తి చేయాలని అధికారులకు విన్నవించినట్టు వెల్లడించారు. తాము సమస్యలను ప్రస్తావిస్తూనే ఉంటామని అన్నారు. పాపాగ్ని నదిలో ఇసుక దోపిడీ యథేచ్ఛగా జరుగుతుందని తెలిపారు. ప్రస్తుతం పాపాగ్ని నది కాదని పాపాగ్ని గుంత ఏర్పడిందని అన్నారు. వరదలు వస్తే కుమారు కాలువలో పొలాలు కోతకు గురవుతున్నాయని తెలిపారు.
దానికి మీరు నలభై ఏళ్ళ చరిత్ర మాట్లాడతారా? మీకు తెలియదా ఇన్ని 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 తాగునీటి పథకాలు ఈ నియోజకవర్గంలో ఉన్నాయని మీ సలహాదారుడు మీకు చెప్పలేదా? సిబిఆర్ నుంచి నూట నలభై ఎనిమిది పల్లెల స్కీమ్ ఉందని, అదేవిధంగా నక్కలపల్లె నుంచి పులివెందులకు నీళ్లు వస్తాయని, ఉల్లిమల్ల దగ్గర నుంచి అదేవిధంగా కదిరి రింగ్ రోడ్ నుంచి మున్సిపాలిటీకి నీళ్లు తీసుకుంటారని, అదేవిధంగా వేంపల్లెకు పాపాగ్ని నుంచి తీసుకుంటారని, చక్రాయపేటకు పాపాగ్ని నుంచి తీసుకుంటారని, ఎన్ని ఇంతకాలం నడిచిన పథకాల గురించి మీకు అవగాహన లేదా? మీ స మీ సలహాదారుడు మీకు చెప్పలేదా? మీకు ఇవన్నీ ఏమాత్రం బుద్ధి లేకుండా, ఏమాత్రం జ్ఞానం లేకుండా, ఏమాత్రం అవగాహన లేకుండా బోగస్ మాటలు. నీ పేరు ముందు బీటెక్ అనేది ఎంత బోగస్సో నీ మాటలు కూడా అంతే బోగస్. ఈ బోగస్ మాటలు పక్కన పెట్టమని చెప్పి ఈ బీటెక్ రవి గారికి నేను హితవు పలుకుతా ఉన్నా. ఇంకొకసారి ఇప్పుడు అధికారంలో ఉండేవాడు పని చేయాల, మాటలు చెప్పకూడదు. నేను లాస్ట్ ఐదేళ్ళు చేసిన పని అదే. అధికారంలో ఉన్నోళ్ళు పని చేయాల, మాటలు చెప్పకూడదు. ప్రతిపక్షంలో ఉన్నోళ్ళు సమస్యలు లేవనెత్తాల. మేము సమస్యలు లేవనెత్తుతాం. మీరు అధికారంలో ఉండారు, చేతనైతే పరిష్కరించండి.